సేవ ద్వారా నా అనుభవంలో నాకు ఆరోగ్యాన్ని ఇచ్చారండి. నేను స్వామి దగ్గర చేరేటప్పుడు నాకు ఇరవై ఐదో సంవత్సరం, ఇప్పుడు నాకు డెబ్బై సంవత్సరాలు. ఏనాడు నాకు నన్ను గురించి నేను ఆలోచించుకోలేదండి. ఎందుకంటే నా స్వామికి పనికొస్తే నన్ను ఉపయోగించుకుంటారు. నాకు డెబ్బై ఆరులో తలకి చాలా జబ్బు చేసిందండి. డాక్టర్లు అందరూ నో స్కోప్, ఏం లాభం లేదని చెప్పారు. దానికి ముందే స్వామి నేను గురు పౌర్ణమికి వచ్చినప్పుడు స్వామి నాకు నేను బయట కూర్చుని ఉంటే విభూ సృష్టించి నాకు ఇచ్చి నువ్వు కంగారు పడవద్దు అన్నారు. నాకు అర్థం కాలేదు. పక్కన మా మణిమ్మ గారు ఉన్నారు. ఏంటక్క నాకు నేను బాగున్నాను కదా స్వామి ఇచ్చారంటే, నీకు అవన్నీ నీకు ఎందుకు, ప్రసాదం నోట్లో వేసుకో. వెళ్ళి పదిహేను రోజులకి నాకు తలలో మార్పు వచ్చేసింది. స్వామి చెప్పారు నీకు అది త్రీ వీక్స్లో మార్పు వస్తుంది అన్నారు. అది ఏమీ నాకు తెలియదు కదండి. అట్లా త్రీ వీక్స్లో స్వామి ఎన్నిసార్లు నాకు ప్రసాదం పోస్టులు వచ్చే వాళ్ళతో పంపిస్తూనే ఉన్నారండి. డాక్టర్లు వల్ల కాంది ఆయన చెప్పిన త్రీ వీక్స్ కల్లా క్యూర్ అయిపోయిందండి. ఎందుకంటే నన్ను గురించి నేను ఆలోచించుకోవట్లేదు, అక్కడ తీసుకెళ్ళాలి ఇక్కడ తీసుకెళ్ళాలని వీళ్ళందరూ కూడా చాలా ప్రయత్నించినా కూడా నాకు స్వామి హింట్స్, నువ్వు ఎక్కడికి కదలొద్దు ఇన్నర్గా నాకు స్వామి హింట్స్, ఎక్కడ నేను భరించలేనటువంటి బాధ అయినప్పటికీ కూడా నేను ఎక్కడికి నా స్వామి ఆజ్ఞ నేను ఎక్కడికి వెళ్ళను. ఎందుకంటే పనికి వస్తుంది అనుకుంటే ఆయన దాన్ని ఉపయోగించుకుంటారండి. ఒక ప్రతి స్త్రీకి తెలుసు, ఒక స్టోర్ రూమ్ జరుగుతుంటే ఏ చిన్న మేకు లాంటి పనికొచ్చినా మనం దాచుకుంటామండి. అట్లాగే ఆయన ఉద్యమంలో మనం ఒక పరికరం, ఆ పరికరం పనికొస్తుందంటే ఆయన ఉపయోగించుకుంటారు. చాలా మంది ఏమో ఆరోగ్యం బాగులేదు కదండి సేవకు రాగలమంటారా? నేను ఆరోగ్యాన్ని బాగు చేయటం కొరకే సేవ ఇస్తున్నారు స్వామి. నా అనుభవంలో ఎంతమంది అనారోగ్యంగా ప్రశాంతంలో వచ్చి సేవ చేసి ఆరోగ్యాన్ని పొందేటువంటి వాళ్ళని నాకు నేను స్వయంగా నేను నాకు తెలుసు. అందువల్ల మీరు స్వామి మనకు ఒక అవకాశాన్ని ప్రసాదించారు అంటే దాని గురించి మనం వేరే వేరే ఆలోచించి మనం డిస్కరేజ్ పక్క వాళ్ళని డిస్కరేజ్ చేయటం మటుకు అది భావ్యం కాదు. మనకు మనం ద్రోహం చేసుకోవటం అవుతుంది. ఎందుకు ఎట్లా అని ఆలోచించొద్దు. మనకు స్వామి ఏ సేవ ఇచ్చినా సరే మనం చేయడమే మనకు కర్తవ్యం, మన బాధ్యత అని చెప్పి వాళ్ళకి హెచ్చరిస్తూ వాళ్ళని ఉత్సాహపరుస్తూ నేను చెప్తాను. సంస్థ చిరంజీవి, మనం చిరంజీవులం కాదు. కాబట్టి నెక్స్ట్ జనరేషన్ని మనం ఈ సంస్థకు అందించి ఈ సంస్థ దిగ్విజయంగా నడవాలంటే ఈ మనం సేవ చేసే టైంలో చాలా మందికి అండి నేను చూస్తుంటాను, నాలాగే ఎవరు చెల్లేరండి ఆంటీ అంటారు. నేను కాబట్టి చేస్తున్నానండి. ఆ భావం మనకి ఎప్పుడు కార్యకర్తకు ఉండకండి. గడ్డి పరకతో ఆ స్వామి సేవ చేయించుకోగలదు నా అనుభవం అండి. అందువల్ల మేము ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ నేనండి, ఏమీ తెలియదు, ఏమీ రాదు, ఏమీ చేతగా నన్ను ఆయన ఉద్యమంలో ఒక ఉడత కింద ఉపయోగించగలుగుతున్నారు అంటే ఇంకా నేను ఒకటి ఎగ్జాంపుల్ గుర్తొస్తుందండి. రోడ్డు పక్కన రాయి స్లిప్ చేతిలో పడితే అదొక విగ్రహం తయారు చేస్తే అదొక ఆరాధనకు పనికొస్తుందండి. అట్లనే పనికిరాని రాయిలు నాలాంటి దాన్ని స్వామి సంగీత సాహిత్యాలు డిగ్రీలు అన్ని చెప్పించి ఇవాళ ఉపయోగించుకోగలుగుతున్నారంటే ఆయన యొక్క గ్రేస్, ఆయన అండర్లో నేను ఉన్నాననేది నాకు పూర్తి విశ్వాసం, నా నమ్మిక కూడానండి. ఎందుకంటే చిన్నప్పుడు నాకు చాలా కోరికలు ఉండే, ఘోషాగా పెరగటం వల్ల చదువుకోలేకపోయాను, ఏదో సంగీతం నేర్చుకోలేకపోయాను అని చెప్పి అందరూ చదువుకుంటా స్కూల్కి వెళ్తుంది, అయ్యో నేను వెళ్ళనివ్వరు కదా, మా నాన్నగారు ఘోష అంటున్నారు, బడికి వెళ్ళి ఇంటి ట్యూషన్ మార్క్ చెప్పిస్తున్నారు.
అట్లాగే ఎవరు సంగీతం పాడుతున్న అబ్బాయి వాళ్ళు ఎంత బాగా పాడుతున్నారు, మా అమ్మ ఆ సంగీతం దగ్గరికి వెళ్ళనివ్వదు కదా, ఆ వెళ్ళకూడదు మనం అని ఆ పూర్వ సాంప్రదాయాల ప్రకారం కట్టుబడి ఉండాలి. అలాంటివన్నీ ఈ రోజు నిజంగా నా స్వామి నాకు నా తల్లిదండ్రులు నేర్పలేని, నా భర్త నేర్పలేని, నేను కన్న కొడుకు నేర్పలేని కూడా నాకు నేర్పించి ఒక చక్కని బొమ్మ కింద తయారు చేసుకున్నారు అనేటటువంటి ఎప్పుడు నేను అనుక్షణం స్వామి గురించి ఆలోచిస్తాను అనమాట అండి. స్వామి నీ దయకి నేను ఎన్ని జన్మలు కృతజ్ఞత చెప్పున్న తీరదు. అదే చెప్తాను నేను మన సేవాదళ వాళ్ళందరికీ కూడా. ఒక్కసారి మన ఆర్గనైజేషన్లో ప్రవేశించిన తర్వాత మనం ఆ డిసిప్లిన్ మటుకు ఫాలో అవ్వాలి. మొన్న ఈ మధ్య కూడా నేను మీటింగ్కి వెళ్ళి వస్తే మర్నాడు పొద్దున్నే పిలిచి అన్నారు, మీటింగ్లో ఏం చెప్పావు అని. స్వామి డిసిప్లిన్ గురించి ఏం చెప్తాను, రకరకాల వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి పాపం తెలియదు కదా అంటే తప్పక చెప్పాలి బంగారు, డిసిప్లిన్ చెప్పు, ఎందుకంటే డిసిప్లిన్ లేకపోతే ఈ ఆర్గనైజేషన్కి సరైనటువంటి ఇది ఉండదు. డివోషన్ లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే డివోషన్ లేకపోతే వాళ్ళకి వరకే పరి, డిసిప్లిన్ లేకపోతే సంస్థకే దెబ్బ అవుతుంది. డిసిప్లిన్ సరిగ్గా ఉన్నప్పుడు డివోషన్ ఉంటుంది, ఆటోమేటిక్గా డ్యూటీ కూడా ఎవరి కర్తవ్యం వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి ఎప్పుడు స్వామి డిసిప్లిన్ గురించే స్వామి చెప్తారు. నేను అదే చెప్తాను అనమాట. నియమ నిబంధనలు కట్టుబడి మనం ఉండగలిగినప్పుడే సత్యసాయి ఆర్గనైజేషన్లో మనం సరైన కార్యకర్తగా మనం తయారయ్యే ఎదుటి వాళ్ళని తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల స్వామి వారి ఆశయాలు మనం అనుసరించాలి అంటే మనం తప్పకుండా డిసిప్లిన్ని మనం ఫాలో అవ్వడం అనేది మనం ఇది గృహిణిగా చాలా మంది అడుగుతారు, ఏమండి మీరు గృహిణిగా ఉన్నారు కదా, మరి కార్యక్రమం ఎలా చేయగలుగుతున్నారు అని చెప్పి చాలా మంది. నేను చెప్తాను మరి నేను ప్రాక్టికల్, నేను గృహిణిగా ఉన్నా, నాది పెద్ద సంసారం, మరి పెద్ద సంసారం అంటే బాధ్యత అవి విస్మరించి రావడం కూడా సాధ్యం కాదు. నేను ఫస్టే చెప్పేదాన్ని, మీరు మ్యారేజ్ పెట్టుకున్నా, ఏ పెట్టుకున్నా, ఏది పెట్టుకున్నా, ఫంక్షన్ పెట్టుకున్నా, ఒక్క మాకు ఈ నా యొక్క సేవా టైంలో ఆ నాలుగు టైంలు మిస్ కాకుండా పెట్టుకోండి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేసేదాన్ని మా ఫ్యామిలీ వాళ్ళు. పాపం వాళ్ళు కూడా నాకు అట్లాగే కోఆపరేట్ చేసి ఏది ఎక్కడ అవసరం అనేది మనం గమనించి మనం దీనికి ఇక్కడ మనం లేకపోతే జరగదు అనేది కొన్ని కొన్ని మనం సాక్రిఫైస్ చేసినప్పుడే మన ఆర్గనైజేషన్లో ప్రవేశించిన తర్వాత మనం కొన్ని సాక్రిఫైస్ చేస్తేనే మనం సాటిస్ఫాక్షన్ పొందగలమండి. మనం ఎదుటి వాళ్ళకి ఆనందాన్ని అంద స్వామి కూడా చెప్తున్నారు, నువ్వు ఆనందిస్తూ వాళ్ళకి ఆనందాన్ని అందించడే నాకు ఆనందం, అదే నా ఆహారం అని చెప్పి ఒకప్పుడు స్వయంగా నాతో. కొన్ని కొన్ని టైంలో మనం గృహిణులుగా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మనం ఎట్లా అంటే జడ్జి మనకు ఆయన ఉన్నారండి, స్వామి స్వామి ఇది నువ్వే సాల్వ్ చెయ్యి అని మనం హృదయపూర్వకంగా స్వామిని ప్రార్థించినాడు. స్వామి చక్కగా మన ఆ యొక్క కానీ అది ప్రార్థించడం మనం చేతగాక అత్తగారిని ఇసుకుని, ఇంట్లో వాళ్ళని ఇసుకుని, వాళ్ళ మీద వాళ్ళకి మనం కొంచెం మనసు కష్టం కలిగించి అది సిచ్యువేషన్ మారిపోతుందండి. ఇప్పటికే మా బావగారు నవ్వుతూ ఉంటారు, నవ్వుతూ ఇది అన్ని సాధించేసిందమ్మా, ఎదురు సమాధానం ఎందుకమ్మా మొన్న దసరాకి వెళ్ళావు అప్పుడే పుట్టు పండుగ అంటున్నావు, ఇరవై రోజులు కూడా ఒక్కొక్కటప్పుడు పుట్టు పండుగ దసరా గ్యాప్ ఉండదండి, తొందరగా వస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతానంటున్నావు అంటే ఇంకేం మాట్లాడేదాన్ని కదండి. బ్యాగ్ పుచ్చుకుని ఇంట్లో చేసుకోవాల్సిన ఏర్పాట్లను చేసేసుకుని ఎవరినో ఒకళ్ళని ఇంట్లో పెట్టి ఇట్లా కొంచెం వారం రోజులు నేను వస్తాను కొంచెం చూసుకోండి అని చెప్పి చెప్పి ఎందుకంటే నాకు సేవ మీద ఉండే తప్పని చెప్పాను కానీ నాకు ముందు సేవ అండి.
సేవ స్వామి రెండు నాకు రెండు నేత్రాలండి. అలాగే మన గృహిణి, మన కార్యకర్త రెండు అవి కూడా ఈక్వల్. రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవడానికి మనకు మనం కొంచెం మేధస్సు మనం ఆలోచించి స్పిరిచువాలిటీగా ఆధ్యాత్మిక దృక్పథంతో ఉండి స్వామిని ప్రార్థించున్నాడు. ఏమండి, ఆనాడు ఎంతో పరిస్థితులు ఎన్నెన్నో సాధించారు. మనం ఇవాళ ప్రత్యక్షంగా స్వామిని ఇక్కడ పెట్టుకుని మనం ఇది చేయలేము అంటే నాకు చాలా బాధ అనిపిస్తుందండి. ఇలాంటి అవతారం నభూతో నా భవిష్యత్ అండి. ఈ అవతారాన్ని మనం పొందగలిగాము అంటే ఇది ఒక జన్మది కాదండి, కొన్ని జన్మల సుకృతం. ఆయన క్షమామూర్తి. మనం ఎన్ని తప్పులు చేసినా క్షమించగలుగుతున్నారు. అది మనం మటుకు మర్చిపోలేని విషయం. నిజంగా స్వామి సెలక్షన్లో మనకు కావాలని సేవాదళ్ళు అంటారు, వాళ్ళు పనికొస్తారా అండి సేవ అని నేను అడుగుతుంది అంటాను. ఆ మాట మీరు అనొద్దు, ఎందుకంటే స్వామి దృష్టిలో పనికిరాని వాళ్ళే లేరు. ఒకప్పుడు స్వామి మాతో అన్నారండి, పనికిరారు అంటారు, పనికిరారు అనడానికి వాళ్ళు పనికొస్తారేమో ఆలోచించుకున్నారా అన్నారండి స్వామి. అది నాకు పద్దాక నా మైండ్లో ఉండిపోయింది. కాబట్టి ఒకదాని పనికిరారు, ఒకదాని పనికొస్తారు, ఎవరు పనికిరాని వాడు ఆయన సృష్టిలో లేరు. అది ఇంకొకటి కూడా స్వామి చెప్తూ ఉండారు, స్వామి సంస్థల్లో కొంచెం సమస్యలుగా ఉన్నాయి స్వామి అని. స్వామి అంటే స్వామి అనేవారు, అమ్మ సమస్యల్ని సాల్వ్ చేసుకోవటమే సాధనమ్మా అంతే. కరెక్టేనండి, ఎందుకంటే మనం పారిపోతే ఇంకో సమస్య వస్తుందండి. మనం అదే నేను సమస్యలో మనకి ఎన్ని ఉన్నప్పుడు కూడా స్వామి ఉన్నారు, స్వామి కోసం చేసుకుంటున్నాం, మన కోసం మనం చేసుకుంటున్నాం. అదే స్వామి చెప్తారు, నెక్స్ట్ జనరేషన్ తయారు చేయండి, మీరు తరిస్తూ సేవ ద్వారా మీరు తరిస్తూ ఎదటి వాళ్ళని తరింపు చేయటం కూడా పెద్ద సేవ. స్వామికి ఇంకా కొంతమంది తయారు చేసి స్వామి పాదాల దగ్గర పుష్పాల కింద మీరు అందించడం కూడా పెద్ద సేవ కింద మీరు పెట్టుకోవాలి అని చెప్పి స్వామి మనకు చెప్తూ ఉన్నారు.